అక్రమ అరెస్టుల, ఉద్యోగాలు అడిగితే అక్రమ అరెస్టుల, ఉద్యోగాలు అడిగితే అక్రమ అరెస్టుల, పోలీసుల అక్రమ అరెస్టును ఖండించండి. PDSU PYL రాష్ట్ర నాయకుల అక్రమ అరెస్టులను. తెలంగాణ రాష్ట్రంలో పోలీసుల రాజ్యమా? తెలంగాణ రాష్ట్రంలో పోలీసుల రాజ్యమా? ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. మరి బతుకులు మారాలంటే ఉద్యోగాలు అందేంత వరకు పోలీసు రాజ్యానికి వ్యతిరేకంగా పోలీసుల రాజ్యము, పోలీసుల రాజ్యము, పోలీసు రాజ్యానికి వ్యతిరేకంగా.
తెలంగాణ యువతకే వస్తాయని తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో కేసీఆర్ ఇచ్చినటువంటి మాటను స్ఫూర్తి చేసుకొని తెలంగాణలో యువకులు, విద్యార్థులు, 4 కోట్ల తెలంగాణ ప్రజలు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఉద్యమించారు. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. తెలంగాణ రాష్ట్రం వచ్చినాక 2014 అసెంబ్లీ సమావేశాల్లో అసెంబ్లీ సాక్షిగా భారత రాజ్యాంగాన్ని గౌరవించి ప్రమాణ స్వీకారం చేసినటువంటి కేసీఆర్ గారు అసెంబ్లీ సాక్షిగా 1,07,000 ఉద్యోగాలు ఉన్నవి, ఇవి గత 2 సంవత్సరాలలో పూర్తి చేస్తారని అసెంబ్లీ సాక్షిగా ప్రకటించినటువంటి కేసీఆర్ 33 నెలలైనా 4,000 ఉద్యోగాలు మాత్రమే పూర్తి చేసిండు. మిగతా ఉద్యోగాలు లేక నిరుద్యోగులు వయసు మీరి, ముసలి వయసు మీరి ఉద్యోగ అనర్హులుగా ఉన్నటువంటి స్థితి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతున్నది. ఉద్యోగాలు మా ఉద్యోగాలు మాకు ఇవ్వాలని తెలంగాణ టీజేఎస్సీ ఆధ్వర్యంలో 31 జిల్లాల మొత్తం కూడా పర్యటన చేసి 22వ తారీఖు కూడా తెలంగాణ యువకులందరూ కూడా, నిరుద్యోగులందరూ కూడా తెలంగాణ శాంతియుతంగా ర్యాలీ నిర్వహిస్తాం. మా బాధని, మా మనోవేదనని రాష్ట్ర ప్రజలు తెలియజేస్తామని శాంతియుతంగా ర్యాలీ నిర్వహిస్తుంటే కేసీఆర్ చాలా దుర్మార్గంగా, హేయంగా, ఒక ఫాసిస్టు విధంగా సమైక్యాంధ్రలో కూడా కిరణ్ కుమార్ రెడ్డి, చంద్రబాబు నాయుడు వ్యవహరించిన తీరుకు భిన్నంగా చాలా నిరంకుశత్వంగా ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఒక ఎమర్జెన్సీని ప్రకటిస్తున్న స్థితి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతుంది. ఇళ్లలో అర్ధరాత్రి ఇళ్లలో హౌస్ అరెస్టులు చేయడం జరిగింది. ఇళ్లలో ఇంటి మీద దాడులు చేసి PYL, PDS రాష్ట్ర నాయకుల్ని అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది. దీనికి నిరసనగానే తెలంగాణ రాష్ట్ర తెలంగాణ యువకుల నిర్బంధం కొత్త కాదు. నిర్బంధాన్ని ప్రయోగిస్తే ఎంత ప్రయోగిస్తే అంత గట్టిగా తెలంగాణ రాష్ట్రం ఎట్లా సాధించుకున్నావు, నిన్ను గద్దె దింపి 2 లక్షల ఉద్యోగాలను పూర్తి చేసుకునే దాకా ఉద్యమం చేస్తామని, నిర్బంధాలని లెక్క చేయమని ఇది ఒక హెచ్చరికగా కేసీఆర్ చేస్తున్నాం. ఇవాళ 31 జిల్లాల్లో మొత్తం కూడా దాదాపు 15 లక్షల నిరుద్యోగులు రోడ్ల మీదకి వచ్చారు. భవిష్యత్తులో 50 లక్షల మంది ఉద్యోగులు వస్తారు. కేసీఆర్ ఖబర్దార్, ఈ పోలీస్ వ్యవస్థను కాపలా కుక్కగా పెట్టుకొని నువ్వు ఈ ఉద్యమాన్ని అణిచివేస్తే అది చాలా కాలం నిలవదు. ఉద్యమాన్ని అణిచివేసినటువంటి నాయకులు అనేక మంది కూడా చరిత్రలో కలిసిపోయారు, కాలగర్భంలో కలిసిపోయారు. నువ్వు కూడా ఆ చరిత్ర గుండా తెలంగాణ ప్రజల పక్షం నుండి నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు తెలుసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ ర్యాలీని.